అమ్మ అది అడుగుంటే ఇప్పుడైతే టైగర్ రొయ్యలు తీసుకొచ్చానని చెప్పాను కదండి, అదైతే గోంగూర వేసి కూర అయితే వండుకుంటున్నాను.
టైగర్ లాగా సార్లు ఉన్నాయండి వీటికి. ఈ పెద్ద పెద్ద అవుతాయి అనుకుంటా. ఈ ప్రస్తుతానికి చిన్నయ్యే, ఇంకా పెద్దవి అవుతాయి. టైగర్ రొయ్యలు. 2:30 అయింది. నువ్వు ఎప్పుడు వండుతావు, ఎప్పుడు తింటాను?
పదే 10 నిమిషాలు, పదే 10 నిమిషాలు. పాప మనిషిని Sanju Raj kitchen అయితే
ఏం నల్ల రొయ్యలు ఎర్రగా అయిపోయినాయి?
టైగర్.
ఇప్పుడు టైగర్ అయినాయి, టైగర్ కలర్లోకి వచ్చినాయి. ఇంతకుముందే ఎలుగుబంటి కలర్లో ఉంది. ఇంకా చికెన్గా?
ఇది చికెన్కి. ఇదిగోండి కొత్త పొయ్యి అయితే ఈరోజు అయితే ఓపెన్ చేసాము, పెట్టామన్నమాట.
చక్కగా కూర్చొని చేస్తున్నా ఏంటి?
గాలి కూడా వేస్తుంది చక్కగా.
అన్నం తినవా నువ్వు?
ఎందుకు తినవు? పెడితే తినదు, పెట్టాలి కదా. లేదంటే ఈ రొయ్యలు మగ్గిపోయింది. ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నానండి. ఇది కూడా ఒక నిమిషం మగ్గాలి, మగ్గుతుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాం. ఒకసారి అయితే కలిపేసుకున్నాం.
500 రూపాయలు రొయ్యలు.
నేను కల్లుప్పు వేసుకుంటున్నా. పసుపు. నీ వల్ల నేను పెట్టుకుంటున్నా.
ఎందుకు, ఏమైంది?
ఏమి అవ్వదు, వీడియో డిస్టర్బెన్స్ ఉండిద్ది అంత సౌండ్ వస్తాయి.
పచ్చి రొయ్యలు గోంగూర వండుతున్నావా?
చాలా రోజులైంది తిని.
టైగర్ రొయ్యలు గోంగూర.
అవును.
చాకు రొయ్యలు గోంగూర ఉండొచ్చు.
చాకు రొయ్యలు తేలేదు కానీ తెస్తే వండాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత గోంగూర కలిపేస్తే అయిపోయినట్టే, తినేద్దామని. ఓకే, ఇప్పుడైతే కూరలో వాటర్ పోసి వచ్చి గోంగూర అయితే మెదుపుకుంటున్నా అండి. అది కొంచెం దగ్గర అయిన తర్వాత గోంగూర వేసేసుకోవడమే. చాలా రోజులు అయిందనమాట. చాలా రోజులు అంటే 10 రోజులు అయింది మంచిగా వండుకుని తిని. ఇంకా ఇవాళ కూడా ఖాళీ ఏం లేదు, పచ్చళ్ళు అయితే పట్టాము 3 రకాలు ఆ గ్యాప్లో. ఎందుకంటే అవి మళ్ళీ నేను ఇష్టపడి తెచ్చుకున్న రొయ్యలు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వండకపోతే మా ఆయన ఎందుకు తెచ్చి ఎందుకు తెచ్చి ఎందుకు తెచ్చి అంటానే ఉంటాడండి. ఇంకా అందులోనే గోంగూర పచ్చి రొయ్యలు అంటే ఇంకా కావాలంటే ఆ పచ్చళ్ళు ఆపేసి వంట చేయ అంటాడు మా ఆయన. ఇంకా ఇదంతా ఎందుకు ఆయన చెప్పించుకునే వరకు ఎందుకు మనం అని చెప్పి ఇంకా నేను ఏం చేశానంటే ఇవి ఎట్లా ఎందుకైనాయి అంటే చెప్తున్నా కదండి, పచ్చళ్ళు కూడా పడుతున్నా అటు ఇటు హడావిడి అయ్యి గోంగూర వేసా. అంటే గరిటతో నొక్కుంటే లోపలికి వెళ్ళిపోయేది, ఇది పైన వేడికి అతుక్కుపోయింది అనమాట. అది విషయం. ఇంకా ఇప్పుడు ఇది వండిన తర్వాత అన్నం తినాలి. తిన్న తర్వాత ఆ పచ్చళ్ళు అవి ప్యాకింగ్ ఉంది, డెలివరీ ఇవ్వాలి. అదండి. ఇంకా టైగర్ రొయ్యలు అంటే ఏంటో కూడా నాకు తెలియదు, ఎప్పుడు తినలా నేను. అంటే విన్నా కానీ చూసా కానీ ఒకసారైనా టేస్ట్ చేద్దాం అంటే దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ చూద్దామని చెప్పి 500 అయిందండి. నిజంగా అంత అవుతాయి అనుకోలేదు నేను. అంటే కేజీ ఉంటాయి మళ్ళీ 280 అంత అన్నాడు కేజీ వెళ్ళి తీసుకురా అంటే అది కేజీన్నరకి ఎక్కువే ఉంది. ఇంకా హోల్సేల్ మార్కెట్ అనమాట అది. ఇంకా ఎంత అంటే అంతే, ఇంకా మనకు బేరం ఆడుకోవడానికి కానీ దేనికి అవకాశం ఉండదు. కానీ ఏంటంటే ఒరిజినల్ కాటా మంచిగా వచ్చింది అనమాట. కాటా ఫుల్గా చక్కగా కేజీకి కేజీ నిక్కచ్చి మనం ఎక్కడ పెట్టుకున్నా సరే ఒక 1 పాయింట్ కూడా తేడా రాదు, అంత మంచిగా ఇస్తారు. ఇప్పుడు మనకి పచ్చళ్ళ కాట్లకి కావాలన్నా కూడా రొయ్యలు అవి కూడా అక్కడే తీసుకొస్తాం అనమాట. చాలా బాగుంటాయండి చేపలు కానీ రొయ్యలు కానీ అసలు చాలా బాగుంటాయి. పొద్దున్నే తీసుకొచ్చి ఇక పెట్టేస్తారనమాట. ఆ టైంలో వెళ్ళి కొనుక్కుంటేనే మనకు బాగుంటాయి. లేదు తర్వాత వెళ్ళామంటే ఇప్పుడు సేమ్ ఇదే నేను తెచ్చిన రొయ్యలు కేజీ 450, 500, 600 కాలు ఇష్టం వచ్చినట్టు అమ్ముతారనమాట. ఇంకా అందుకని పొద్దున్నే లేచి వెళ్తాము. లేదు అంటే ఇక ఈ కొరమేళ్ళు కానీ ఇంకేమైనా కానీ అంటే మన గుడివాడలో పొద్దున్నే 8 గంటలకు పాట పెడతారు. మనము
ఉమ్.
కూర అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు ఇది వెళ్ళి వేసేస్తాను. వేసి అన్నం తినాలి. పిల్లలైతే వాళ్ళు సెలవు వచ్చిందిగా క్రికెట్కి వెళ్ళారు ఆడడానికి. అది కూడా నేను వద్దన్నా అంటే ఇంకా మరి వాళ్ళు ఏడుస్తున్నారండి. ఇంకా మాకంటూ ఏమీ లేదా, ఇంకా మాకంటూ పర్సనల్ లైఫ్, మేము ఆడుకోవడం, మా ఆటలు, మా చైల్డ్హుడ్, ఈ జీవితాన్ని అంతా నువ్వు మిస్ చేసేస్తున్నావు, భారీ భారీ డైలాగులు వేశారు ఇద్దరు నాలుగు. ఇంక అందుకని వాళ్ళని సర్లే ఆడుకోమని చెప్పా. ఇందాక వెళ్ళారులేండి, 2ంటికి వెళ్ళారు. ఇప్పుడు టైం అయితే 3 అయింది, ఒక గంట అవుతుంది వెళ్ళి. మరి వాళ్ళు ఎప్పుడు వస్తారు ఇక. అది అన్నమాట సంగతి ఫ్రెండ్స్. మరి ఈ వీడియోస్ అయితే చూస్తున్నారు, మరి అలాగే ఖచ్చితంగా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మన పికిల్స్ అన్నీ అందరికీ చేరిపోయినాయి, చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. అలాగే మన పికిల్స్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాంటి చిన్న చిరు బిజినెస్ వాళ్ళు కూడా కొంచెం వృద్ధిలోకి తీసుకురండి, సరేనా? ఓకేనండి, ఇప్పుడైతే గోంగూర వేసేద్దాం. ఇది దగ్గరకైతే ఉడికిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. చూస్తుంటే సూపర్గా వచ్చిందని అర్థమైపోతుంది. అన్ని కూరలు తినేదానికంటే ఒక ముద్ద ఎక్కువే తింటాం ఈ గోంగూర రొయ్యలు అయితే. ఏంటో మరి.
గట్టిగానే ఉంటుంది.
అలాగే ఉంటేనే బాగుంది, అలసగా ఉండకూడదు. ఓకే అండి, కొంచెం అయితే గరం మసాలా వేసుకుంటున్నా.
కొత్తిమీర.
కొత్తిమీర చూడాలి, చూసి వేస్తా. ఓకే, ఆఫ్ చేసేసుకుంటున్నా, ఇంకా గట్టిగా అయిపోతుంది. దాకా కడిగా ఉంది, ఇక్కడే ఉంది. ఇంకో పళ్ళెం తీసుకోండి. ఇది తీసుకో, పట్టు. నువ్వు దా. అయ్యో,
తిను, ఏంటి ఆలోచిస్తున్నావు? తీసేయి, ఇప్పుడే తీసేయి, ఎక్కువ. ఏడా అంటున్నాను.
అవునా, వేడన్నా కొద్దిగా పట్టు. ఇది వేడనం ఇందాకే వండాను. చాలా దాన్ని మళ్ళీ మీరు తింటారని మళ్ళీ వండా. ఇంకెప్పుడు టైగర్ రొయ్యలేదు.
ఇంకెప్పుడు దాన్ని నేను.
ఎందుకు?
ఇది తేడా ఏముంది దీనికి దానికి టేస్ట్? తిన్నాక ఇప్పుడు నేను ఒకరయ్యి
నీకు టేస్ట్ తెలియదు కానీ.
మామూలుగానే ఉంది. పుల్లగా ఉంది నోటికి.
గోంగూర వేసారా?
తిన్న కలుపుకొని చప్పగా ఉంది బాగా. పొద్దున్న కూరేనా? ఇదేం పచ్చడి?
చికెన్.
ఇవాళ పట్టిందా ఇది?
ప్రాన్స్.
మొక్క వేసుకోలేదు.
వేసుకున్నా, ఇదిగో. బాగుంది.
చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చడి. ఇది ఒక 100 గ్రాములు కూడా ఉండదు కదా, ఇది 100 గ్రాముల పైనే ఉండిద్ది. ఇది 150 గ్రాములు మిగిలింది, ఇది ఒక 80 గ్రాములు మిగిలింది. ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆఖరిలో అయితే కొంచెం మిగిలిపోద్దండి పచ్చడి. ఒక 100 గ్రాములు లేకపోతే ఒక 150 గ్రాములు, ఒక్కోసారి కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా మిగిలిన పచ్చడి అయితే మేము ఇంట్లోకి అయితే వాడేసుకుంటాం. టేస్ట్ చూడాలి కదా మనం కూడా, అసలు ఎలా ఉంది ఏంటి ఇది పచ్చడి పొజిషన్ ఏంటి అన్నది. పచ్చడి అయితే ఎక్సలెంట్గా కుదురుతుందండి.
సూపర్గా ఉంది చికెన్.
రొయ్యల కూరలో కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, వేసావమ్మా?
వేసాగా కలిపారా కలపలేదు?
కొంచెమైనా
ఏమైనా
రొయ్యలే
పచ్చళ్ళు వేసుకోవా?
వేసుకుంటా. పచ్చడి కూడా కొంచెం
ఏమైనా
ఏదో ఒకటి ఒక్క ముక్క చాలు. అది కూడా వేస్తా కొంచెం,
ఎందుకైనా
ఇక్కడ కొంచెం టేస్ట్ చూస్తా అసలు ఎలా వచ్చిందా ఏంటి చూడాల.
నీకన్నా ఎక్కువ ఎవరు?
గ్రేవీ కొంచెం చాలా బాగుందమ్మా రొయ్యల పచ్చడి, అద్భుతంగా ఉంది. పెద్ద రొయ్యలు అదిరిపోయింది రొయ్య టేస్ట్ కూడా సూపర్ ఉందండి. కమ్మగా ఉంది.